ఏ తూర్పు చాళుక్య రాజు రాజధానిని వేంగి నుంచి రాజమహేంద్రవరంకి మార్చాడు? ఆన్సర్ ఆప్షన్ బి మొదటి అమ్మరాజు. ఈ క్రింది ఏ తూర్పు చాళుక్యరాజు కాలంలో విజయవాడలో కుమారస్వామి దేవాలయం నిర్మించారు? ఆన్సర్ ఆప్షన్ డి రెండవ యుద్ధమల్లుడు. తూర్పు చాళుక్యుల యొక్క రాజచిహ్నం ఈ క్రింది వానిలో ఏది? ఆన్సర్ ఆప్షన్ బి వరాహం. ఏలూరులో సర్వలోకాశ్రయం జైన ఆలయానికి కలుచంబొర్రు అనే గ్రామాన్ని దానం చేసిన తూర్పు చాళుక్య రాజు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ డి రెండవ అమ్మరాజు. జైన మతాన్ని అవలంబించిన ఏకైక వేంగి చాళుక్య రాజు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి విమలాదిత్యుడు. రాజరాజ నరేంద్రుడి యొక్క తల్లిదండ్రులు ఈ క్రింది వారిలో ఎవరు? ఆన్సర్ ఆప్షన్ ఏ విమలాదిత్యుడు, కుందవ్వ. ఏ పండితుడు వేంగి చాళుక్యులు మధ్య ఆసియాకు చెందిన గార్జరా జాతి వారని తెలిపారు? Answer option C VA Smith. తూర్పు చాళుక్యులు ముద్రించిన రాగి నాణెములు ఏ ప్రాంతంలో లభించాయి? Answer option C Yelamanchili. కావ్యగీతి ప్రియుడు అనే బిరుదు ఈ క్రింది వారిలో ఎవరికి కలదు? ఆన్సర్ ఆప్షన్ బి రాజరాజ నరేంద్రుడు.
నన్నయ్య రచించిన మహాభారతం తెలుగు అనువాదమునకు సహాయపడినది ఈ క్రింది వానిలో ఎవరు? Answer option A Narayana Bhattu. పూర్వ మీమాంస పద్ధతిని తూర్పు చాళుక్యుల కాలంలో ప్రచారం చేసింది ఈ క్రింది వారిలో ఎవరు? Answer option A Kumarila Bhattu. ఏ శాసనములో అష్టాదశ తీర్థులు అనే అధికారుల ప్రస్తావన ఉంది? ఆన్సర్ ఆప్షన్ డి మాగల్లు శాసనం. తూర్పు చాళుక్యుల కాలంలో సమాహర్త అనగా ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి పన్నులు వసూలు చేసేవాడు. పంచప్రధానులు అనే ప్రస్తావన ఈ క్రింది ఏ శాసనంలో ఉన్నది? ఆన్సర్ ఆప్షన్ ఏ నందంపూడి శాసనం. తూర్పు చాళుక్యుల కాలంలో ఎన్ని నాడులు ఉన్నట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి 30 నాడులు. తూర్పు చాళుక్యుల కాలంలో గ్రామంలో సుంకాలు వసూలు చేసే వారిని ఏమని పిలిచేవారు? ఆన్సర్ ఆప్షన్ సి మన్నేయులు. పడిమేరు పన్ను, సంధి విగ్రహాది పన్నులు దేనికోసం తూర్పు చాళుక్యులు వసూలు చేసేవారు? ఆన్సర్ ఆప్షన్ డి సైన్య నిర్వహణ కోసం. గొడుగులు తయారు చేసే వారిపై విధించే పన్నును తూర్పు చాళుక్యుల కాలంలో ఏమని పిలిచేవారు? ఆన్సర్ ఆప్షన్ బి కోదేనా.
తూర్పు చాళుక్యుల కాలంలో వాణిజ్య వివరాలను తెలిపే శాసనం ఏది? ఆన్సర్ ఆప్షన్ డి ఆహాదనకర శాసనం. చాళుక్య చంద్రుడు అనే బిరుదు ఈ క్రింది ఏ తూర్పు చాళుక్య రాజుకు కలదు? Answer option A Shaktivarma. Thank you one and all. Please like and subscribe my channel Join in Success. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.